లాస్ట్ టైము ఈ శిల్పాలు చూపించి ఇవి ఎక్కడివి కనుక్కోండి అని అడిగాను కదా, సో అవి ఇక్కడివేనండి, మృడేశ్వరంలోనివి. ఒకటి ఆలయం లోపల ఉన్నది, ఇంకొకటి గర్భగుడి విమానం మీద ఉన్నవన్నమాట. ఒకటేనా అంటే చాలా ఉన్నవి. అయితే నేను తీసినటువంటి వాటిల్లో ఒకటి గర్భగుడి విమానం మీద ఉన్నది, ఇంకోటి ఆలయం లోపల ఉన్నవి. చాలా చాలా శిల్పాలు ఉన్నాయండి. ప్రతిదీ అందంగా ఉంది. చూడండి ఎంత బాగున్నాయో. ఈసారి మీరు మృడేశ్వరం వెళితే ఈ శిల్పాలను తప్పకుండా గమనించండి, అద్భుతంగా ఉన్నాయి. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.